ఉదయకాలం wakeupword మేలుకొలుపు వాక్యం కొరకై మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులను ఏర్పరచుకున్న తర్వాత వారిని నడిపిస్తూ అనేక విధానాలుగా వారిని తీసుకుని వెళ్తూ వచ్చాడు. ఈ మత్తయి సువార్త 7వ అధ్యాయానికి రాకముందు 6వ అధ్యాయము, దానికంటే ముందు 5వ అధ్యాయము, ఇవి కొండ అనుభవాల అధ్యాయాలుగా ఉంటున్నాయి. విశ్వాస జీవితం అనేది ఒక కొండ లాంటిది. ఎక్కించే పని దేవునిదైతే దిగే పని మనది. అనగా శ్రమ, కష్టం అంతా ప్రభువు తీసుకొని సులువు నిమ్మలం ఆయన మనకిస్తాడు. 5వ అధ్యాయము మత్తయి సువార్త అది కొండ మీద ప్రసంగమైతే, 6వ అధ్యాయము అది కొండ మీద పరిచర్య, 7వ అధ్యాయము అది కొండ మీద ప్రార్థన. విశ్వాస జీవితంలో అనుదినము మనం ఏదన్నా ఎదుర్కోవాలంటే, జయించాలంటే ఈ మూడు అవసరం. ప్రసంగం అనగా దేవుని వాక్యము, పరిచర్య అనగా దేవుని పని, ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. అందుకని ప్రభువు చెప్పిన ఈ గొప్ప మాట, అందుకని ఈ వచనాన్ని యూనివర్సల్ బైబిల్ వర్స్ అంటారు. ప్రపంచంలో ఈ వచనము తెలియని క్రైస్తవులు ఎవరు కూడా ఉండరు. ఇంకా చెప్పాలంటే అన్యులకు కూడా ఇది తెలిసి ఉండొచ్చు. అడిగితే దేవుడిస్తాడు, వెతికితే దేవుడు దొరికేటట్టు చేస్తాడు, తట్టితే దేవుడు మనకు తీస్తాడు అని. ఒకానొక సమయంలో నాగార్జున యూనివర్సిటీలో అక్కడ ఒక వాచ్మెన్ గారు పనిచేస్తూ ఉండేవాడు. ఆయన ప్రతిరోజు కూడా వాళ్ళ మనవరాలకి ఫోన్ చేస్తూ ఉండేవాడు. వాళ్ళ మనవరాలు ఎక్కడో కర్ణాటకలో చదువుకుంటూ ఉంది. ఎప్పుడో నెంబర్ ఇచ్చింది. ఆమెతో మాట్లాడాలని ఆశపడినప్పుడల్లా కూడా ఒక రూపాయి కాయిన్ తీసుకొని వెళ్ళి, ఆ దినాల్లో రూపాయి కాయిన్ బాక్సులు ఉండేవి, ఒక రూపాయి కాయిన్ తీసుకొని వెళ్ళి అందులో వేసేసి మరి మాట్లాడేవాడు. వెంటనే మళ్ళీ వచ్చేవాడు. మేము గమనించింది ఏంటంటే, ఆ మాట్లాడిన తర్వాత ఆ రూపాయి మరలా తిరిగి వచ్చేసేది. ఆశ్చర్యం ఏంటంటే, మరి ఏం మాట్లాడుతున్నాడు ఏంటి అని ఒకసారి ఆయన అడిగితే ఆయన కొంతమందితో చెప్పినది ఏంటంటే, మా మనవరాలు అమ్ములతో నేను మాట్లాడుతున్నాను, అమ్మాయి పలానా కర్ణాటక రాష్ట్రంలో చదువుకుంటుంది, నేను అమ్మాయితో మాట్లాడుతున్నాను అనేవాడు. మరి అమ్మాయితో మాట్లాడితే నువ్వు మాట్లాడిన తర్వాత నీ మనవరాలు మాట్లాడిన తర్వాత మళ్ళీ రూపాయి ఎందుకు తిరిగి వస్తుంది అంటే, ఆయన ఆ అమాయకమైన ఆ పెద్ద ఆయన అనేవాడు, నాకు డబ్బులు బిల్లు పడటం మా మనవరాలకి ఇష్టం లేదు కాబట్టి నాకు తిరిగి ఇచ్చేస్తుంది అనేవాడు. సరే, కొంతమంది అసలు ఈయన ఏం మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడని ఒకానొక సందర్భంలో ఆ తాతగారు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకరు వెళ్ళి ఆ కాయిన్ బాక్స్లో రూపాయి వేసి ఒకసారి ఆ రిసీవర్ చెవిలో పెట్టుకున్నప్పుడు వచ్చిన మాట ఏంటంటే, ఫోను పనిచేయటం లేదు అని ఇంగ్లీష్లో చెప్తుంది, ఫోను పనిచేయటం లేదు, ఈ నెంబరు వాడుకలో లేదని హిందీలో చెప్తుంది, అదే మాట కన్నడ భాషలో కూడా చెప్తుంది. అయితే ఈ మూడు భాషలు తెలియని అర్థం కాని ఆ తాతగారు ఆయన ఏమనుకున్నాడంటే, నా మనవరాలు ఎన్ని భాషల్లో మాట్లాడుతుందో, నా మనవరాలకి ఎన్ని భాషలొచ్చో అనుకొని ప్రతిరోజు కూడా అవే మాటలు ఆయన వింటున్నాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే, ఆ మనవరాలు నెంబరు పనిచేయట్లేదు, ఆ మనవరాలకి ఫోన్ వెళ్ళలేదు, ఆ మాట్లాడే మాట తను వినేది తన మనవరాలు కాదు అని అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఈ దినాన మనం కూడా చాలామంది ఇలాంటి అజ్ఞానంలోనే ఉన్నాము. దేవునితో మాట్లాడుతున్నాము అనుకుంటున్నాం, కానీ ఆయనకు మనకు ఆ సంబంధం అనేది, కనెక్షన్ అనేది ఉండట్లేదు. అంతేకాదు, దేవుని దగ్గర నుంచి జవాబు వింటున్నాము, ఇది దేవుడు మాట్లాడుతున్నాడు అనుకుంటున్నాం, కానీ అది దేవుని స్వరము కాదు, అనేకమైన అన్యుల స్వరమని మనం గమనించలేకపోతున్నాం. ఈ దినాన ఈ వచనాన్ని గనక ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి జాగ్రత్తగా తన జీవితంలో అన్వయించుకున్నప్పుడు మనం పొందలేనిదంటూ ఏదీ ఉండదు. అందుకని మూడు విషయాలు ఇక్కడ: అడగటము, వెతకటము, తట్టటము. ఇంగ్లీష్లో కూడా ఇవి ఆస్క్, సీక్, నాక్ అని మూడు మొదటి అక్షరాలు మరలా ఆస్క్ అనే చూపిస్తున్నాయి. అంటే అడగటంలో మనం విఫలమైతే వెతకలేము, ఆ తర్వాత మనము తట్టలేము, అనగా మనం పొందలేము. ఎందుకు ఈ దినాన ఈ వచనం మన జీవితంలో నెరవేరకపోతుంది అంటే, ఎందుకు మనము ఈ వచనము ద్వారా మనం అనేక విషయాలు పొందలేకపోతున్నాము ప్రార్థనలో అంటే, మనము చేసే పొరపాటు, దేవుణ్ణి ఒకటి అడుగుతున్నాము, ఇంకొకటి వెతుకుతున్నాము, మరొకటి తడతా ఉన్నాము. ఒకటే వెతికి, ఒకటే అడిగి, ఒకటే తట్టినప్పుడు దేవుడు మనకు అది ఇస్తాడు. ఉదాహరణకు చెప్పాలంటే దావీదు జీవితంలో కీర్తనల గ్రంథము 27వ కీర్తన 4వ వచనం, యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని. దావీదు మొట్టమొదట అడుగుతున్నాడు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన మాట ఒక్క అనేది గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు మనము ఒకటి అడుగుతాము, ఇంకొక దానికోసం చూస్తాము. దేవుడు అది ఇచ్చినప్పుడు, ఉదాహరణకు చెప్పాలంటే ఒక కుటుంబము వారు ఎప్పుడూ కూడా వారు ప్రార్థన చేస్తూ వచ్చారు. మోటార్ సైకిల్ కోసం వారు ప్రార్థన చేశారు. దేవుడు నిజంగానే వారి ప్రార్థన ఆలకించి మోటార్ సైకిల్ ఇస్తే వారు ప్రభువును స్తుతించలేదు. ఆ మోటార్ సైకిల్ కనీసం మందిరానికి తీసుకొచ్చి ప్రార్థన చేయించలేదు. కానీ వారు మరొకటి వెతుకుతూ ఉన్నారు. ఎవరో అడిగారు, మీరు అడిగినట్లుగా దేవుడు మోటార్ సైకిల్ మీ ప్రార్థన ఆలకించి ఇచ్చాడు కదా అంటే, వాళ్ళన్న మాట ఏంటంటే, అయ్యా మేము అడిగింది మోటార్ సైకిలే కానీ అసలు మా నీడ్ అది కాదు, మాకు కారు అవసరము. ప్రియులారా, ఈ దినాన చాలాసార్లు మనము ఒకటి అడుగుతున్నాము, ఇంకొకటి వెతుకుతున్నాము, మరొకటి తట్టేవారుగా ఉంటున్నాం. ఇక్కడ ప్రార్థనలో వన్ గోల్ వన్ జీల్ చాలా ప్రాముఖ్యమైనది. ఏది అడుగుతున్నాడో దావీదు చెప్తున్నాడు, దానినే నేను వెతుకుచున్నాను. ముందుగా దేవుణ్ణి ఏది అడగాలో నువ్వు ఆలోచించు. ఆ ఒక్కటి నీకు నిర్ధారణ అయినప్పుడు ఆయనను అడుగు. ఏదైతే అడిగావో ప్రార్థనలో అది నువ్వు పొందుకునే వరకు దానిని వెతుకుతూనే ఉండు. దానిని వెతుకుతూ ఉన్నప్పుడు మూడవది, దానిని నువ్వు తట్టేవాడివిగా. తట్టటం అంటే అది నీ జీవితంలో ముట్టుకోవటం, లేదా దేవుడిచ్చేది నీ చేతుల్లోకి వస్తుంది, నువ్వు అనుభవిస్తావు. దావీదు కూడా మూడవది అదే చూస్తున్నాడు. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. దావీదు యొక్క ఈ ప్రార్థన అనుభవము ఎంతో విజయవంతమైంది. ఒకటి అడిగాడు, దానినే వెతికాడు, దానినే తట్టాడు, తను పొందుకున్నవాడుగా ఉంటున్నాడు. ఇది నాన్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా చాలాసార్లు చిన్న పిల్లల్లాగా మనం చేస్తూ ఉంటాము. ఆ పిల్లవాడు కూడా తండ్రి ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఏదో కావాలని అడుగుతాడు. ఆ తండ్రి అది తీసుకుని వచ్చినప్పుడు ఇంకా దేనికోసమో ఆ బ్యాగ్ అంతా వెతుకుతూ ఉంటాడు. నువ్వు అడిగింది ఇది కదరా అంటే, లేదు ఇది కూడా తెచ్చావని నేను వెతుకుతున్నాను అన్నట్లుగా మనం కూడా చాలాసార్లు నిర్లక్ష్యంగా అడగకూడనివి అడుగుతూ, వెతకకూడనివి వెతుకుతూ, తట్టకూడనివి తడుతూ, చివరికి జీవితంలో ఎలాంటి జవాబు రాక ఎంతో సమయాన్ని వృధా చేసుకుంటాం. వయసు అయిపోతుంది, సమయం అయిపోతుంది, అవకాశాలన్నీ అయిపోయేగా ఉంటున్నాయి. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనతో మాట్లాడేది ఒకటే, ఆయన ఖచ్చితంగా జవాబిచ్చే దేవుడే, ఆయన ఖచ్చితంగా ప్రార్థన ఆలకించువాడే, ఆయన ఖచ్చితంగా సమాధానం ఇచ్చేవాడే. ఇప్పటి వరకు నువ్వు పొందట్లేదు అంటే బాగా గుర్తుపెట్టుకో, నువ్వు అడిగేదేదో ఒకసారి ఆలోచించు.
దేవుణ్ణి అడుగు, విశ్వాసంతో అడుగు, నమ్మకంతో అడుగు, దీన మనసుతో అడుగు, తగ్గించుకొని అడుగు, యథార్థతతో అడుగు, ఎడతెగక అడుగు, విసుగక ఆయన్ను అడుగుతానే ఉండు. ప్రియ సహోదరి సహోదరుడా, రెండవది ఏదైతే అడిగావో నువ్వు దాన్ని మర్చిపోవద్దు, దానినే నువ్వు వెతకాలి. నువ్వు అడిగిందే నువ్వు వెతకాలి. ఉదాహరణకు చెప్పాలంటే ఏదైతే రైతు ఆ పంట విత్తనం వేశాడో ఖచ్చితంగా అదే ఆశించి దానినే వెతికి ఆ పంటనే కోసుకుంటాడు. కానీ అక్కడ ఇంకొక పంట కోయటానికి అవకాశం లేదు. ద్రాక్ష తోట వేసి అక్కడ మరి పల్లేరు లేదంటే పల్లేరు గింజలు వేసి ద్రాక్షలు మనం వెతకలేము. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో నువ్వు కూడా ప్రభుని ఏది అడుగుతున్నావో దానినే వెతుకు. ఏదైతే వెతుకుతున్నావో దానినే తట్టటానికి అనగా పొందుకోవటానికి నువ్వు ప్రయత్నించినప్పుడు దేవుడు తప్పనిసరిగా నీకు సహాయం చేస్తాడు. ఒక చిన్న పిల్లవాడు ప్రార్థన చేస్తున్నాడు ఫ్యామిలీ ప్రేయర్లో. ప్రతిరోజు కూడా అమ్మమ్మ, తాతయ్య, వాళ్ళ అమ్మ, నాన్న, అక్క, ఇతను ఈ ఆరుగురు కుటుంబ ప్రార్థన చేసుకుంటారు. మరి మొట్టమొదటిగా ఈ బాబు చిన్నోడు కాబట్టి ఇతని ప్రార్థన వంతు. మరి తండ్రి పాటలు పాడిన తర్వాత అందరూ కలిసి తండ్రి వాక్యం చెప్పిన తర్వాత ఈ మొట్టమొదటి కుటుంబ ప్రార్థనలో ఈ బిడ్డ ప్రార్థన చేసేవాడు. ఏమని చేసేవాడంటే అన్ని విషయాలు కూడా తన చదువు గురించి, తల్లిదండ్రుల గురించి, అన్ని విషయాల గురించి చేస్తూ ఒక్క విషయం వచ్చేసరికి పెద్దగా చేసేవాడు. ఆశ్చర్యం అనిపించేది ఏంటి అంటే సైకిల్ అనే దగ్గరికి వచ్చేసరికి పెద్దగా చేసేవాడు. ప్రభువా, అమ్మను జ్ఞాపకం చేసుకో, నాన్న జ్ఞాపకం చేసుకో, అక్కను జ్ఞాపకం చేసుకో అని అంటూనే చదువును జ్ఞాపకం చేసుకో అని మరి పెద్దగా ఒకేసారి సైకిల్ విషయంలో నువ్వు సహాయం చేయి ప్రభువా అనేవాడు. ఒకసారి ఆ తల్లిదండ్రులు అడిగారు, బాబు ఎందుకు నువ్వు ప్రతిరోజు కూడా అన్నీ మామూలుగానే చేస్తున్నావు, సైకిల్ అనగానే ఎందుకు నువ్వు పెద్దగా చేస్తున్నావు అనేసరికి అప్పుడు ఆ పిల్లవాడు చెప్పాడు, తాతయ్య సైకిల్ కొనిస్తానని ఎప్పుడో చెప్పాడు, నా ప్రార్థన అంతా కూడా మరి తాతయ్యకి సరిగ్గా వినపడదు, ఆయనకు చెవుడు కాబట్టి, అయితే కనీసం ఈ సైకిల్ అనేది ఆయనకి వినపడితే చాలన్నట్లుగా ఆయన కోసము ఆ సైకిల్ అన్నప్పుడల్లా కూడా నేను పెద్దగా ప్రార్థనలో ఆ మాట పలుకుతున్నాను, అది కూడా తాతయ్యకి అర్థమవుతుంది, ఒకరోజు నాకు సైకిల్ వస్తుందని చెప్పాడు. నిజంగానే ఇది నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదైతే నీకు అక్కరుందో, ఏదైతే ఎక్కువ అవసరతుందో దాని గురించి నువ్వు హెచ్చుగా, ఎక్కువగా, పెద్దగా, బిగ్గరగా నువ్వు ప్రార్థన చేయటానికి నువ్వు తప్పనిసరిగా ప్రయత్నించు. అయితే ఆ తాతగారికి చెవుడుంది, కానీ మన దేవుడు వినలేక ఉండటానికి ఆయన చెవులు మందం కాలేదు. తప్పనిసరిగా నీకు ఇస్తాడు. ఈ దినాన్నే అడుగు, ఏది అడిగావో దాన్నే వెతుకు, ఏది వెతుకుతున్నావో దాన్నే పొందుకుంటావు, దాన్నే తట్టు. తప్పనిసరిగా నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి అడిగేది ఒకవేళ దేవుడు ఈరోజే ఇవ్వచ్చేమో, ఈ అనుభవంతో నువ్వు అడుగు. ఎప్పుడు కూడా ఈ సీక్వెన్స్ అనేది ప్రార్థనలో చాలా ప్రాముఖ్యమైనది. కొన్నిసార్లు మన ప్రార్థన కూడా కొన్ని రకాలుగా అది అటు ఇటు వెళ్ళిపోయేదిగా ఉంటుంది. ఐహిక విచారాలు అనేవి మన ప్రార్థనను ఎంతగానో మరి నిర్లక్ష్యం చేసేటట్లుగా, మరి మన ప్రార్థనను డిస్టర్బ్ చేసేటట్లుగా ఉంటాయి. చాలాసార్లు ప్రార్థన చేసేటప్పుడు కూడా ఒక పాప ఇలా ప్రార్థన చేస్తూ ఉంది, ప్రార్థన చేస్తుంది, ప్రభువా మరి నాకు మంచి బట్టలు కొనివ్వాలి, మా మమ్మీ డాడీ రేపు బర్త్డే ఉందని ప్రార్థన చేస్తూ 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 కొద్దిసేపట్లో ఆగిపోయింది, కళ్ళు మూసుకునే ఉంది. ఆ తల్లి పిలిచి అడుగుతుంది, అమ్మ నువ్వు ప్రార్థన చేస్తున్నావు ఎందుకు సరిగ్గా మరి వెంటనే ఆగిపోయావంటే, ఆ పాప చెప్పిన మాట ఏంటంటే, అమ్మ నేను అలా ప్రార్థన చేస్తూ చేస్తూ నా ఆలోచనలో నేను బట్టల షాపుకి వెళ్ళిపోయాను, ఆ బట్టల షాపులో ఉన్నట్లుగా నేను ఫీల్ అయ్యాను, నా ప్రార్థన ఆగిపోయింది. ఇది నాన్న ఐహిక విచారాలు మన ప్రార్థనను మధ్యలో అడ్డగించేవిగా ఉంటున్నాయి. కాబట్టి ఈ దినాన ప్రార్థన ద్వారా మనం పొందుకుందాం. ఈ దినం వాగ్దానం దేవుడు సార్వత్రికంగా అంటే నీకు కూడా ఇక్కడ ఇచ్చాడు. ఈరోజు నువ్వు పొందుకో, ఏదైతే అడుగుతున్నావో తప్పనిసరిగా దేవుడు నీకు దయచేస్తాడు. దానినే నువ్వు వెతుకు, దాన్నే తట్టు. ఈ అనుభవం దావీదు ఎలాగైతే ఈ మూడంతల అనుభవాన్ని పొందాడో నువ్వు కూడా పొందుతావు. అలా పొందాలని నీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. చాలాసార్లు ప్రభువా మేము ఎలా అడగాలో మాకు తెలియట్లేదని మీరు సెలవిచ్చినట్లుగా కొన్నిసార్లు సందేహంతో అడుగుతున్నామని, కొన్నిసార్లు అనుమానంతో అడుగుతున్నామని, కొన్నిసార్లు దుర్లాభాపేక్షతో అడుగుతున్నామని కూడా వాక్యంలో అనేకసార్లు మమ్మల్ని హెచ్చరిస్తూ వచ్చారు ప్రభువా. అంతేకాదు, మా ప్రార్థనా జీవితాన్ని నష్టపరిచే ఐహిక విచారాల గురించి కూడా మాకు గుర్తు చేశారు. ఈ ఉదయకాలం ప్రభువా మా జీవితంలో మేము కూడా తండ్రి చాలాసార్లు ఒకటి అడుగుతాము, ఇంకొకటి వెతుకుతాము, మూడవది ఇంకొకటి తట్టేటుగా మేముంటున్నాం. కాబట్టే ఆ వన్నెస్ అనేది లేదు. కాబట్టి ప్రభువా మేము ఎన్నో నష్టపోతున్నాం. కాబట్టి ప్రార్థనలో ఈ ఏకత్వము అనేది మాకు తీసుకుని రండి. ఒకటి వెతుకుచున్నాను అని మరి ఎంతగా దావీదు చెప్తున్నాడు. అంతే కదా అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ 3లో ఒకటి చేయుచున్నాను అన్నాడు. నిజంగా ఈ వన్ అనే అనుభవంలో మేము అడిగినప్పుడు, వెతికినప్పుడు, తట్టినప్పుడు మేము పొందుకుంటాం. ఆ తర్వాత రెండవ విషయం కూడా మేము అడిగినప్పుడు ఇదే విధానములో మేము పొందుకుంటాం. అలాగున ప్రభువా ఆ ఏకత్వము, ఏకదృష్టి, ఏక మనస్సు ప్రార్థనలో మాకు అనుగ్రహించమని ఈ మాటలు వింటున్న మా ప్రియులు వారు ఏదైతే అడుగుతున్నారో, వెతుకుతున్నారో, ఏదైతే తడుతున్నారో ప్రభువా ఆ ఏకత్వంలో అడిగి వెతికి తట్టి పొందుకున్నట్లుగా ఇప్పుడే అందరికీ జవాబు దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్.